Praise the lord అండి అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారండి అందరూ? యేసయ్య మహాకృపను బట్టి మన జీవితంలో మరి ఒక నూతనమైన శుభదినాన్ని యేసయ్య మనకు అనుగ్రహించినందుకు దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి మనం ఒక వాక్య భాగమును చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. దేవుడి వాక్యములో నుండి మనతో మాట్లాడినట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు స్తోత్రములు పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు. అయ్యా, చదవబడిన వాక్య భాగంలో నుండి మాతో మాట్లాడండి అయ్యా, మమ్మల్ని బలపరచమని అయ్యా, మమ్మల్ని సంపూర్ణ స్థితిలోనికి నడిపించండి. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గల వారిగా ప్రతి ఒక్కరిని తయారు చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే బాప్తిస్మము యొక్క ప్రాముఖ్యత. మనం బాప్తిస్మం తీసుకోవడం ద్వారా కలిగే ఐదు ఉపయోగాలు మనము కాల సమయంలో మనము ధ్యానించుకుందాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటిగా ఇక్కడ పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మొదటి ఆశీర్వాదం ఏంటిది అంటే నువ్వు బాప్తిస్మము తీసుకోవడం ద్వారా మనకి పాప క్షమాపణ కలుగుతుంది. దేవుని బిడ్డలారా, మనం బాప్తిస్మము తీసుకుంటేనే ఆ బాప్తిస్మము ద్వారా మన పాపములన్నీ యేసయ్య తన పరిశుద్ధ రక్తముతో కడిగి వేస్తాడు. ఎప్పుడైతే నువ్వు నీళ్ళలోకి మునిగి లేస్తావో అప్పుడు మనమందరం కూడా జన్మతః పాపులము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే పాపములను క్షమించుటకు యేసయ్యకి మాత్రమే అధికారం ఉంది. పాపములను క్షమించుటకు నాకు మాత్రమే అధికారం ఉందని యేసయ్య ధైర్యంగా చెప్పుకోగలిగాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది బాప్తిస్మమును నిర్లక్ష్యం చేస్తున్నారు. నువ్వు ఒకవేళ బాప్తిస్మము తీసుకోకుండానే చనిపోతే తప్పకుండా నరకానికే వెళ్తావు. దేవుని బిడ్డ, నువ్వు ఎంత ఎంత ఎన్ని సంవత్సరాల నుండి సీనియర్ విశ్వాసివైనా పర్వాలేదు, నువ్వు జన్మతః చిన్నప్పటి నుండి నీ నీ యొక్క తాతల కానుండి కూడా నువ్వు క్రైస్తవ కుటుంబంలో జన్మించి ఆ యొక్క క్రైస్తవ సాంప్రదాయంలో ఆ మతములో ఉంటే నీకు రక్షణ కలగదు. దేవుని బిడ్డ, నువ్వు సత్యములోనికి రావాలి. మతము నిన్ను రక్షించదు కానీ సత్యము నిన్ను రక్షిస్తుంది. సత్యం అంటే ఏంటంటే మన యేసయ్యే ఆ సత్యము దేవుని బిడ్డలారా. కాబట్టి బాప్తిస్మాన్ని మనము నిర్లక్ష్యం చేయొద్దు. ఏ ఒక్కరు కూడా బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మనం జన్మ మన బాప్తిస్మము ద్వారా మన జన్మ కర్మ పాపాల నుండి మనము విడుదల పొందుతాము. అందుకే కీర్తనకారుడు అంటాడు యాభై ఒకటో కీర్తన ఐదో వచనములో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అంటున్నాడు దేవుని బిడ్డలారా. మనం పాపములోనే పుట్టాం. మరి ఎలా ఆ పాపాలు ఎలా క్షమించబడతాయి అంటే నువ్వు బాప్తిస్మము తీసుకుంటే మొదటి ఆశీర్వాదము ఏంటిదంటే మన పాపములకు మనకి పాప క్షమాపణ కలుగుతుంది. బాప్తిస్మము ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుతుంది. కొంతమంది అంటారు, ఏదో నేను చిన్నప్పుడు బాప్తిస్మం తీసుకున్నా, చిలకరింపు బాప్తిస్మం తీసుకున్నా అంటారు. ఆ చిలకరింపు బాప్తిస్మము నిన్ను రక్షించదు దేవుని బిడ్డలారా. మన యేసయ్యే ముంచుడు బాప్తిస్మం తీసుకున్నాడు. యోహాను ద్వారా యేసయ్య ముంచుడు బాప్తిస్మం తీసుకున్నాడు. ఆయనే మనకి మాదిరి కదా. యేసయ్యే తీసుకున్నప్పుడు మరి నువ్వెంత? ఎవరైనా బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే దయచేసి దేవుని బిడ్డలారా మీ సేవకుని అడగండి. అడిగి సేవకుని అడిగి అడగండి, అయ్యగారు మాకు బాప్తిస్మం ఇవ్వండి అనండి. ఒకవేళ మీకు ఎవరైనా ఇవ్వకపోతే మా దగ్గరికి రండి, తప్పకుండా మేము మీకు బాప్తిస్మం ఇస్తాము. మొదటి ఆశీర్వాదము మనకు బాప్తిస్మము ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది. రెండవదిగా దేవుని బిడ్డలారా బాప్తిస్మము ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో మనము నింపబడతాం. దేవుని బిడ్డలారా ఇక్కడే ఉంది కదా. అప్పుడు మీరు మనం చదివిన లేఖన భాగంలో ఉంటది, యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుతురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా రెండవ ఆశీర్వాదం ఎవరైతే బాప్తిస్మం తీసుకుంటారో వారికి కలిగే రెండవ ఆశీర్వాదము బాప్తిస్మము ద్వారా నీకు పరిశుద్ధాత్మ శక్తితో నీవు నింపబడతావు. పరిశుద్ధాత్మ కృపా వరాలను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరిశు ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మ నువ్వు పొందుకోకపోతే ఈ లోకంలో నువ్వు దేవుని కొరకు బ్రతకలేవు, నీకు ఆ శక్తి ఉండదు. కాబట్టి నువ్వేం చేయాలి? పరిశుద్ధాత్మ పొందుకోవాలి. పరిశుద్ధాత్మ అభిషేకం నీకు కావాలంటే నువ్వేం చేయాలి? బాప్తిస్మము తీసుకోవాలి. దేవుని బిడ్డలారా రెండవదిగా పరిశుద్ధాత్మతో మనం నింపబడతాము. మూడవదిగా గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. దేవుని బిడ్డలారా మూడవ ఆశీర్వాదం ఏంటిదంటే మనం క్రీస్తును ధరించుకున్న వారిలా ఈ లోకంలో జీవిస్తాం. దేవుని బిడ్డలారా అంటే యేసయ్య నీవు నీవుగా జీవించవు, కానీ నువ్వు యేసయ్యలాగా బ్రతికే శక్తి యేసయ్య నీకు అనుగ్రహిస్తాడు. బాప్తిస్మము ద్వారా కలిగే మూడవ ఆశీర్వాదము క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు, ధరించుకున్న వారై ఉన్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా క్రీస్తును ధరించుకున్న వారిగా మనం ఈ లోకంలో జీవించగలుగుతాం. నాలుగవదిగా బాప్తిస్మం తీసుకోవడం ద్వారా మనం పరలోక రాజ్య వారసులమవుతాం. దేవుని బిడ్డలారా నువ్వు బాప్తిస్మము తీసుకోకపోతే నీకు ఆ పరలోకములో ఆ వారసత్వం ఉండదు. దేవుని బిడ్డలారా పరలోకానికి మనం రాలేము.
మూడు నాలుగోది ఏంటిది? బాప్తిస్మము ద్వారా మనం పరలోక రాజ్య వారసులమవుతాము. ఐదవదిగా మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో ఉంటది, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఐదవదిగా బాప్తిస్మము ద్వారా రక్షణ కలుగుతుంది. రక్షణ లేని వారిగా ఎంతో మంది జీవిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల నుండి కొంతమంది మందిరానికి వస్తారు, కానీ వాళ్ళు బాప్తిస్మము తీసుకోరు. దేవుని బిడ్డలారా, వారు రక్షణ పొందరు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఏమనంటే, ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగ తప్పించుకుందు అని దేవుని యొక్క వాక్యములో ఉంది. దేవుని బిడ్డలారా, రక్షణ చాలా గొప్పది. యేసయ్య మన కొరకు ఎంత గొప్ప రక్షణని మన కొరకు సిద్ధపరిచాడు. దేవుని బిడ్డలారా, నీకు ఐదవ ఆశీర్వాదము బాప్తిస్మము ద్వారా నువ్వు రక్షించబడతావు. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి ఏంటి కలుగుతుంది? శిక్ష కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఆ శిక్షను పొందుకోవద్దు అంటే నువ్వేం చేయాలి? బాప్తిస్మము తీసుకోవాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు, నా కొరకు ప్రాణము పెట్టి యేసయ్య తిరిగి మూడవ దినాన లేచాడు, మరలా నన్ను తీసుకొని వెళ్ళడానికి ఈ లోకానికి రాబోతున్నాడు నీకైతే ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, ఆయన జన్మాన్ని, ఆయన మరణ పునరుద్ధానాలను నువ్వు నమ్మినప్పుడు నువ్వేం చేయాలి? వెంటనే బాప్తిస్మం తీసుకోవాలి. దేవుని బిడ్డలారా, మన ప్రాణం ఎప్పుడు పోతుందో మనకు తెలియదు కనుక బాప్తిస్మాన్ని మనము నిర్లక్ష్యం చేయొద్దు. వెంటనే బాప్తిస్మము తీసుకోండి. ఫలింపు నిమిత్తం చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు స్తోత్రములు పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, అయ్యా విత్తబడిన ఈ వాక్యాన్ని నీ బిడ్డల హృదయాలలో మీరు ఫలింపచేయండి. అయ్యా ఈ వాక్యాన్ని దుష్టుడెత్తుకొని పోకుండా సహాయం చేయండి. అయ్యా బాప్తిస్మం ద్వారా మాకు కలిగే ఐదు ఆశీర్వాదాలు ఈరోజు నువ్వు మాతో మాట్లాడావు నాన్న. ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి తండ్రి. అయ్యా బాప్తిస్మాన్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తున్నారో ఈ రాత్రి అయ్యా ఈ రోజు మీరు వారిని దర్శించండి నాన్న. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ నమ్మి, అయ్యా నమ్మిన ప్రతి ఒక్క బిడ్డ బాప్తిస్మం తీసుకొని రక్షణ ఆనందంలో వారు జీవించడానికి కృప చూపించమని అయ్యా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థపరచు. నీ బిడ్డల జీవితాలలో మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించమని, నీ మహిమ కొరకు వారు బ్రతుకున్నట్లుగా నీ శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయండి. అయ్యా సేవకులకు క్రైస్తవులకు విరోధంగా చెలరేగుతున్న అయ్యా ప్రతి మతోన్మాదంలో మీరు నశింపచేయండి నాన్న. అయ్యా దుష్టుడి నుండి నిత్యము నీ పిల్లల్ని మీరు కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. అందరికీ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.